అందరికీ నమస్తే అండి. garikapati narasimha rao గారు తెలియని వ్యక్తి అంటూ ఎవరుండరు. ఎందుకంటే ఆయన ప్రవచనాలు చెప్తున్నారంటే ఆ ప్రవచనాలు వినటం కోసం కొన్ని వేల మంది ఎదురు చూస్తూ ఉంటారు. అంత పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి garikapati narasimha rao గారి గురించి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కాస్త ప్రచారం జోరుగా సాగుతూ ఉంది. గతంలో ఎప్పుడో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ని తీసుకొచ్చి ఈ రోజున ఎంత మహానుభావుణ్ణి రోడ్డు మీదకి లాగేలాగా కొంతమంది విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తూ ఉన్నారు. చాలా తప్పండి అది. ఎందుకంటే మన దగ్గర నాణ్యం ఉందనుకోండి, ఒక రూపాయి ఉందనుకోండి, రూపాయికి అటు ఒక బొమ్మ ఉంటుంది, ఇటు ఒక బొమ్మ ఉంటుంది. నాణ్యానికి రెండు కోణాలు ఉంటాయి. దయచేసి వాస్తవాలు తెలుసుకోకుండా ఏదో ఎవరో ఏదో చెప్పేశారని చెప్పి అదే నిజమని చెప్పి వీడియోలు క్రియేట్ చేసేస్తున్నారు. ఇప్పుడు నేటి సమాజంలో ఎలాగైపోయిందంటే ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే అదే నిజం, ఇంకేమీ లేదేక, ఇదే నిజము, ఆ మనిషి ఎలాగే చేసాడు, ఇదే కరెక్ట్ అని చెప్పి దాన్నే కంటిన్యూగా స్ప్రెడ్ చేసేస్తా ఉన్నారు. ఈ రోజున garikapati narasimha rao గారి గురించి కొన్ని వాస్తవాలు మనం తెలుసుకుందాం. garikapati వారు పద్మశ్రీ అవార్డు గ్రహీత. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత నేటి యువతీ యువకులకి ప్రభుత్వానికి ముఖ్య సలహాదారునిగా garikapati వారిని నియమించారు. అంటే ఆయన మామూలు మనిషి అనుకుంటున్నారండి. ఎందుకంటే ఆయన నేటి సమాజం కోసం ఒక మంచి మార్గంలోకి ఎలా నడిపించాలో అటు దైవత్వం నుంచి కొన్ని మాటలు తీసుకొని నేటి సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని రెండింటిని జోడించి ప్రజలకి ఎలా చెప్తే వాళ్ళ యొక్క మార్గాలు సరళం చేసుకుంటారో తన ప్రవచనాల ద్వారా అనేక మందిని ఆకట్టుకొని అనేక మందికి దిశానిర్దేశం చేస్తున్నటువంటి garikapati వారి మీద ఇంత దారుణమైన మాటలండి. ఒక వ్యక్తి కొన్ని పోస్టులు పెట్టాడు, మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ప్రవచనాల్లో నవరసాలు రాసలీలలు, garikapati వారి చెనుకులు అంట. ఏంటండి ఈ మాటలో? ఇంకొకటి, మన్మథలీల యూత్ ఐకాన్ garikapati విశ్వరూపం. ఏంటండి అసలు కనీసం అన్నం తినేవాళ్ళు ఇలా రాస్తారండి? ఆయన వయసు ఏంటి, ఆయన వృత్తి ఏంటి, దేవునితో చెలగాటం ఆడతారు ఎందుకండి? ఆయన ప్రజలకి ఇప్పుడు ఆఫ్ the records ఆయన జీవితంలో ఏం జరిగిందో అవన్నీ కాస్త ఒక్కసారి పక్కన పెడితే ఆయన ప్రజల కోసం తన యొక్క ప్రవచనాల్లో ఏవైనా ఎవరినైనా ఇబ్బంది పెట్టే రకంగా ఏమైనా చేశారా? ఒకసారి ఆలోచించండి. నేను ఒక క్రైస్తవుణ్ణి, నిజం చెప్తున్నా, నేను ఒక క్రైస్తవుణ్ణి. నేను ఆయన ప్రవచనాలు వింటూ ఉంటాం. ఆయన దేవుని గురించి చెప్పుకున్న, వాళ్ళ యొక్క రామాయణం భారతం గురించి చెప్పినా సమాజం పట్ల ఆ రామాయణం భారతంలో జరిగినటువంటి ప్రతి విషయాన్ని క్రోడీకరించి నేటి సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని రెండు కంపారిజన్ చేసి ప్రవచనం చెప్తూ ఉంటారు. నేటి సమాజానికి కావాల్సింది అదే కదా. గతంలో అలా జరిగిందంటారా, ఈరోజు మీరు ఇలా చేస్తున్నారు, సో అలా జరిగితే అలా జరుగుద్దని చెప్పి ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్తున్నారు కదా, దీంట్లో తప్పేముంది? ఇలా చెప్పినే తప్ప మీ జీవితాలు సరి చేసుకుంటారని చెప్పి ఇన్ని మంచి మాటలు చెప్పారు కదా, ఇవన్నీ పోయినట్టేనా? ఎక్కడో ఏదో జరిగిందండి వాళ్ళ కుటుంబంలో వ్యవహారం అండి అది. garikapati వారి మొదటి భార్య గారు, ఆవిడ పేరు కామేశ్వరి గారు నిన్న ఇంటర్వ్యూలో మాటలు మాట్లాడుతున్నారు. garikapati వారు చాలా దుర్మార్గుడు అని చెప్పి రకరకాల మాటలు సంబోధించుకుంటూ చాలా మాట్లాడారు. కానీ ఎన్నాళ్ళు మీకు ప్రవచనాలు చెప్పారు కదా, ఎన్నాళ్ళు మీకోసం ఇన్ని నీతి బోధలు చేశారు కదా, మరి ఇవన్నీ ఏమైపోయినట్టు? ఈ రోజున ఎంతమంది కామెంట్స్ పెడుతున్నారు కదా, ఇందులో హిందువులు ఉండొచ్చు, క్రైస్తవులు ఉండొచ్చు, ముస్లింలు ఉండొచ్చు, ఎవరైనా పెట్టవచ్చు, it may be. ఒకసారి ఆయన వ్యక్తిత్వం చూడండి. ఎప్పుడో ఏదో తప్పు చేసాడని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి తన యొక్క జీవితానికి భంగం కలిగేలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అండి? నేటి సమాజంలో అదేగా జరుగుతుంది. ఇప్పుడు ముందు ఏదో తప్పు, ప్రతి మనిషి జీవితంలో లోపాలు ఉంటాయండి, ఎవరు ఏలెత్తి చూపలేము. ప్రతి ఒక్క మనిషిలో లోపాలు ఉంటాయి. ఆ లోపాలు సరి చేసుకుని మనిషిగా మారినోడే కదా నిజమైన మనిషి అంటారు. లోపాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. నీ జీవితంలో నువ్వు ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, మీ జీవితంలో లోపాలు ఉండవా? చెప్పే నా జీవితంలో లోపాలు ఉండవా? ప్రతి ఒక్కరి జీవితంలో లోపాలు ఉంటాయి. కానీ garikapati వారు ఆయన చెప్పినటువంటి ప్రవచనాలు అవన్నీ ఏమైపోయినట్టు ఇప్పుడు వరకు? ఈ రోజున ఎంత దారుణమైన కామెంట్స్ పెడుతున్నారు కదా, నీతులు చెప్తారు పాటించరని చెప్పి రకరకాలు చెప్తారు కదా. ఇవా మనం నేర్చుకునేది? సమాజానికి ఏం చెప్తున్నామండి? మనం ఏదైనా ప్రజల్లోకి వెళ్ళి ఏదైనా వీడియో చేస్తున్నా, ప్రజల కోసం ఏదైనా మాట్లాడుతున్నా సరే మొత్తం అన్ని కోణాలు ఆలోచించాలి. ఒక విషయాన్ని మనం ఒక ప్రెస్ ఫీల్డ్లో ఉన్నప్పుడు ఒక విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్తున్నామంటే ఏం జరిగింది పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేయాలి. garikapati వారు అలాంటి వారు ఇలాంటి వారు అని చెప్పి ఈ రోజున తెగ వీడియోలు చేస్తున్నారు కదా, ఏదో కేవలం 4-5 వ్యూస్ కోసం తీసుకుంటారేమో, కానీ అవి ఎంత పాపమండి, ఎంత తప్పండి. ఒక వ్యక్తి యొక్క జీవితంలో తన లోపాలను ఏలెత్తి చూపి చెప్తున్నావు కదా, అది ఎంత తప్పండి. ఇప్పుడు సమస్య గురించి మాట్లాడిన తప్పులేదు. ఇప్పుడు రాజకీయ కోణాల్లో సమస్యలు దాని గురించి మాట్లాడతారు, అవతల వాళ్ళు కౌంటర్ అటాక్ ఇస్తారు, ఇతర వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, రకరకాల జరిగే సంభాషణ వేరు. ఇతను దైవాంశానికి సంబంధించిన వ్యక్తి, దైవ ప్రవచనాలు చెప్పేటువంటి వ్యక్తి garikapati వారు. అలాంటి వారి మీద ఇంత దుష్ప్రచారాల వెనక ఎవరుండి నడిపిస్తున్నారు, ఏం చేస్తారు, అవన్నీ మనకు అనవసరం. కానీ ఇన్నాళ్ళు మీకు ప్రవచనాలు చెప్పినటువంటి ఈయన మీద ఇంత ఎలిగేషన్ చేస్తా ఉంటే కొంతమంది హిందువులే కొంతమంది కామెంట్స్ పెడుతున్నారని ఎంత దారుణం అండి. ఆ మెసేజ్లు చెప్పేవాడు ఈ రోజున ఒక సోషల్ మీడియా ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు. మీకు చెప్పాను కదా, ఏంటంటే ఆయన పెట్టినటువంటి పోస్టు మన్మథ లీలలు యూత్ ఐకాన్ garikapati విశ్వరూపం అని చెప్పి ఒక పోస్ట్ పెట్టాడు. సో ఇతను బొట్టు పెట్టుకున్నాడు, బొట్టు పెట్టుకొని చేతికి ఏదో కడియం ఏదో తగిలించుకుని ఉన్నాడు. సో మరి ఒక రకంగా చూసుకుంటే హిందువుడే కదా, ఒక హిందువుడే హిందువుని ఎంత కించపరుచుకునేలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు ఎంత దారుణం అండి, ఎటు పోతున్నారు ఇంత సమాజం. తప్పు జరిగిందనుకోండి, అది ఎప్పుడో ఇప్పుడు జరిగింది కాదు కదా, ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం జరిగినటువంటి మిస్టేక్ని వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూలో garikapati వారు ఏదో మాట్లాడారు. ఏ సందర్భంలో సమస్యని ఏలెత్తు చూపొస్తే ఎలా తెలుసుద్ది? సమస్యని బహిర్గతం చేయాలి కదా, సమస్యని ప్రజలకు తెలియపరచాలి కదా. నీ సమస్య ఏదన్నా సరే నీలో బాధపడతాం కాదు, నలుగురికి తెలియాలని చెప్పి ఒక ప్రవచనంలో చెప్పారు.
ఈ మాట తన మొదటి భార్య గారైనటువంటి కామేశ్వరి గారికి గుచ్చుకొని నా జీవితంలో కూడా పలానా వ్యక్తిలో దారుణం చేశాడు కదా అని చెప్పి ఓపెన్ అప్ అయి మాట్లాడుకున్నారు. సో వాళ్ళ వ్యక్తిగత విషయంగా 100 ఉండొచ్చు, మాట్లాడుకున్నారు ఎలాంటి వాడు ఎలాంటి వాడు ఎలా, కానీ ప్రజలకు ఒక ఆలోచన ఉండాలి కదా. ఇదే మీకు చెప్పేది, తొందరపాటు మాటలు మాట్లాడేయడం. ఒక్కసారి నోట్లోంచి మాట వచ్చిందనుకోండి అది వెనక్కి తీసుకోలేము. నోట్లోంచి మాటే కదా మాట్లాడేసాము అయిపోయింది అనుకున్నారనుకోండి, సో దానివల్ల వచ్చేటువంటి ఫలితాలు చాలా దారుణంగా ఉంటాయి. ఒక వ్యక్తి గురించి మనకు తెలియకుండా నిందలు వేసేసి అది ఇదే నిజం అంటే మాత్రం కరెక్ట్ కాదు, దానివల్ల చాలా ప్రమాదం ఎదుర్కొంటారు. ఒకసారి చూడండి, సోషల్ మీడియాలో కూడా ఇలాంటివే అరెస్టులు జరుగుతూ ఉన్నాయి కదా, దాన్ని ఒకసారి కంపారిజన్ చేసుకోండి. సోషల్ మీడియాలో ఎవరో ఏదో చెప్పారు, దాన్ని ఇష్టానుసారంగా మాట్లాడేశారు, వాస్తవాలు తెలుసుకున్నారు. వాస్తవాలు తెలుసుకునేప్పటికీ ఏమంటే పక్కా ఆధారాలు నిరూపితమవుతున్నాయి. చివరికి ఏమవుతున్నారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి జైల్లో ఊసలు లెక్కెడతా ఉన్నారు, కోర్టుకు వెళ్తున్నారు, రకరకాలు జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ ఎందుకు ఇది తొందరపాటు నిర్ణయాలు, ఎవడో ఏదో చెప్పాడు ఇదే నిజం అని చెప్పేసి మాట్లాడేయడం. ఇక్కడ ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని ఒకసారి చూడండి. 40 సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయాన్ని ఈరోజు వెలుగులోకి తీసుకొచ్చి 2 రోజులు బట్టి ఆయన్ని బదలం చేసేలా మాటలు మాట్లాడుతున్నారు. garikapati వారి గురించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారండి. ఇప్పుడు ఒక క్రైస్తవుడిగా ఉన్నటువంటి నాకే కొద్ది బాధగా ఉంది, ఎందుకంటే హిందుత్వంలో ఉన్నటువంటి వాళ్ళే ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు బయటోడు మాట్లాడాడు అనుకో కనీసం ఎలెత్తు చూపించవచ్చు. అలాంటి సాటి హిందువుడి మీద ఇంత దుష్ప్రచారాలు జరుగుతున్నాయి కదా. అబద్ధమో నిజం ఏదో జరిగిపోయిందమ్మా జరిగిపోయిందని చెప్పి నచ్చ చెప్పాల్సింది పోయి, సరే ఇవన్నీ కామనమ్మా, ఆయన వ్యక్తిత్వం ఇప్పుడు మనిషి వేరే వేరే వెర్షన్ అమ్మ, ఆయన పరిస్థితి వేరే, అనేక మందికి దిశానిర్దేశం మార్గాలు చూపించే వ్యక్తి, దైవం గురించి చాలా చక్కగా చెప్తూ ఉంటారు, ప్రవచనాలు చెప్తూ ఉంటారు, ఆయన గురించి అనేక మంది మారిన వాళ్ళు ఉన్నారు తప్ప ఆయన వల్ల చెడిపోయిన వాళ్ళు ఎవరు లేరని చెప్పి ఇలా ఎంకరేజ్మెంట్ చేసుకుంటా తన యొక్క జీవితం గురించి ఇంకా గొప్పగా చెప్పుకుని అనేక మందిని ఆకట్టుకునే విధానం చేయకుండా ఏంటండి ఇంత దారుణంగా తయారయ్యారు? మరి ఏం చెప్పడానికి, సమాజానికి ఏం చెప్పడానికి, మంచి చేసే వాళ్ళ మీద కూడా బురద జల్లేయడమేనా? ఎందుకండి ఒక మనిషి మీద లేనిపోయిన ఆరోపణలు చేయడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటండి? సో ఒకసారి సోషల్ మీడియాకి చాలా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, అంతేకాకుండా ముందు వీడియో చూసే వాళ్ళకి వాస్తవాలు చూడండి, చెప్పి అందరే చూడండి, నో ప్రాబ్లం. నేనేదో నీతిమంతు నేను చెప్పే నేను చెప్పను, ఎవరికి వచ్చిన కోణంలో వాళ్ళు చెప్తారు. కానీ ఆలోచించే వాళ్ళు కాస్త ఏది నిజం ఏది అబద్ధం, ఒక కామెంట్ పెడుతున్నామంటే ఓకే ఇది రైటా ఇది రాంగా, ఒక వ్యక్తి మీద మనం అనేసిన మాట అనేస్తున్నాం ఇది నిజంగా జరిగిందా లేదని చెప్పి ఒకటికి 2 సార్లు ఆలోచించి కామెంట్ పెట్టండి. చేసే వీడియోలకి ఎలాగో బుద్ధి లేదు, చూసే వాళ్ళకైనా కాస్త ఆలోచించాలి కదా. ఎందుకంటే వాళ్ళు వాస్తవాలు తెలుసుకుంటారో తెలుసుకోరు, ఏదో చెప్పేయాలి వ్యూస్ కోసం చెప్పేయాలి, ఓ 4 రాళ్ళు సంపాదించుకుని చెప్పేస్తారు అనుకోండి, వాస్తవాలు తెలుసుకోవాలి కదా. సో కాస్త ఆలోచించి ఆయన వ్యక్తిత్వం గురించి జరిగినటువంటి విషయాల గురించి మనకు అనవసరం, ప్రస్తావించకూడదు. ఎందుకంటే అంత పెద్ద మహానుభావుల గురించి మనం మాట్లాడే యోగ్యత కూడా మనకు లేదు ఒక రకంగా చెప్పాలంటే.
కానీ సమాజంలో ఉన్నటువంటి మనుషులు ఆలోచించే విధానం తప్పు కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అంటే మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.